నమస్తే, welcome to news watch.
Valmikipuram మండలం గండబోయినపల్లి కోటలో వెలిసిన శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో మొదటిసారి విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగను పురస్కరించుకుని ఆలయ అధ్యక్షుడు పులి సత్యనారాయణ రెడ్డి, కోశాధికారి ప్రభాకర్ రెడ్డి, కార్యదర్శి చక్రపాణి, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామి శంకర్ స్వాములచే పంచాంగ శ్రవణం పఠించారు. అధిక సంఖ్యలో హాజరైన అమ్మవారి భక్తులు, గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి పంచాంగ శ్రవణాన్ని శ్రద్ధగా ఆలకించారు. ఇక షడ్రుచుల ఉగాది పచ్చళ్లను భక్తులందరికీ పంపిణీ చేశారు. ఆలయంలో మొదటిసారిగా పంచాంగ శ్రవణం చేయడంతో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల మండలాల నుండి కూడా భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు పులి సత్యనారాయణ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, చక్రపాణి మాట్లాడుతూ మొదటిసారి శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో ఉగాది పంచాంగ శ్రవణంకు భక్తుల నుండి విశేష స్పందన లభించిందని, లోక కళ్యాణం కొరకు ఆలయ అభివృద్ధి కోసం లోకం సుభిక్షంగా ఉండటానికి, పంటలు బాగా పండి దేశం సస్యశ్యామలంగా ఉండటానికి పంచాంగ శ్రవణం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ప్రకృతిక వ్యవసాయ రైతు రాజశేఖర్ రెడ్డి, గంగిరెడ్డి, జయరామరెడ్డి, ఆలయ అర్చకులు ఉత్తన్న, శేఖర్ రెడ్డి, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకు సంవత్సరానికి మూడు భాగాలుగా మన పెద్దలు మహానుభావులు నిర్ణయించారు. తొలి భాగం అంటే సంవత్సరంలో మనకు పన్నెండు మాసాలు వస్తే మూడు నాలుగు నాలుగు మాసాలు ఒక భాగంగా ప్రథమ భాగం, ద్వితీయ భాగం, తృతీయ భాగం అని చెప్పేసి చేసినారు, నిర్దేశించినారు. దాంట్లో మూడు.
ఎంతో కొంత సహాయపడతారు. కుటుంబంలో సభ్యులందరికీ సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారి నుండి అన్ని రకాలుగా ధన ప్రయోజనము పొందుతారు. పెద్దల నుంచి ఇబ్బందులు ఉంటాయి. అక్టోబర్ నెలలో తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు అవకాశం చేసేవారికి పలువురు కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. కానీ డిసెంబర్ నెలలో కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటుంది. ఈ రాశి వారికి శని భాగ్యస్థానమునందు ప్రస్తుతం ఏకాదశ స్థానంలో సంచారం అనుకూలమవుతుంది. వృత్తి వ్యాపారాలు విజయాలు మరియు ఆర్థిక వృద్ధి కలగడం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో పాస్టర్స్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై పోస్టుమార్టం రిపోర్టు వెంటనే విడుదల చేయాలని, సీబీఐ దర్యాప్తు చేయాలని, న్యాయం జరగాలని శాంతి ర్యాలీ నిర్వహించి డీఎస్పీ, సీఐ, ఆర్డీఓలకు వినతి పత్రాన్ని అందించారు. భూమి నిజంగానే ప్రభుత్వానిదైతే దొంగల్లాగా రాత్రిపూట ఎందుకు వెళ్తున్నారు? రేవంత్ రెడ్డి, నువ్వు కూడా నీ గురువు చంద్రబాబులాగానే fourth city, four twenty city, four brothers city అని ఏదో కడుతున్నావు కదా, అక్కడ తీసుకో నాలుగు వందల ఎకరాలు. శని ఆదివారాలు మాత్రమే పనిచేస్తావని high court ఎన్నిసార్లు చివాట్లు పెట్టినా రేవంత్ రెడ్డికి బుద్ధి రాలేదంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటికే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, ఉద్యోగాల్లో, చదువుల్లో అన్నిట్లో నష్టం జరుగుతుందని ఏదైతే పోరాటం ప్రారంభమైందో మా తెలంగాణ మాకు కావాలని, ఆ పోరాటం నుంచి మరలి పక్కదారి పట్టించడం కొరకు ఆనాడు కేంద్ర ప్రభుత్వం తప్పని పరిస్థితులలో ఇచ్చిన యూనివర్సిటీ ఇది Hyderabad Central University, University of Hyderabad అంటాం. దురదృష్టం ఏంటంటే ఏ ఉద్యమ ఫలితంగా, విద్యార్థి ఉద్యమ ఫలితంగా వాళ్ళు సాధించుకున్నారో ఇవాళ మళ్ళీ అదే యూనివర్సిటీని కాపాడుకోవడం కొరకు మరొక్కసారి మరొకసారి ఆ విద్యార్థులు త్యాగాలకు పాల్పడాల్సిన పరిస్థితి వచ్చింది. లాఠీ చార్జీలకు గురై కేసుల పాలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఆనాడు అదే కాంగ్రెస్, ఈనాడు అదే కాంగ్రెస్. కాంగ్రెస్ అంటేనే కేసులు, కాంగ్రెస్ అంటేనే లాఠీ చార్జీలు, కాంగ్రెస్ అంటేనే జైళ్ళు అనేది మరొకసారి నిరూపించుకుంది వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం, దాని నాయకుడు రాహుల్ గాంధీ కూడా. ఇంకా దుర్మార్గం ఏంటంటే దీంట్లో మంత్రులు నిన్న అక్కసంత వెళ్ళగక్కి వరుసగా ఒకటి తర్వాత ఒకడు పెయిడ్ బ్యాచ్ ఉంది అని చెప్పి మాట్లాడిండ్రు. విద్యార్థుల్ని అవమానించే పద్ధతుల్లో మిమ్మల్ని అందర మిమ్మల్ని అందరం ఎక్కించిన విద్యార్థి యువతను వెక్కిరించే పద్ధతుల్లో, హేళన చేసే పద్ధతుల్లో, అవమానపరిచే పద్ధతుల్లో పెయిడ్ బ్యాచ్ అని మాట్లాడారు. పెయిడ్ బ్యాచ్లు ఈ రకంగా లాఠీ చార్జీలు, దెబ్బలు తిని కేసులను ఎదుర్కొని జైలు పాలవుతారా?
విద్యార్థులు పేమెంట్లకు లొంగిపోతారా? ఇదా మీ సంస్కారం? ముఖ్యమంత్రి మంత్రుల సంస్కారం గిదా? విద్యార్థుల గురించి మాట్లాడేటప్పుడు, విద్యార్థుల గురించి ప్రస్తావించేటప్పుడు మీరు మాట్లాడే మాటలు గివే. నిజమే, పెయిడ్ బ్యాచ్ ఎవరు? మీరు. ముఖ్యమంత్రి, మంత్రులు, మీరు పెయిడ్ బ్యాచ్ అనే విషయాన్ని మీరే బహిరంగంగా చెప్పుకున్నారు వందల సార్లు. రేవంత్ రెడ్డి పీసీసీ పదవి మొదలైంది పేమెంట్తోనే వచ్చింది అనే విషయాన్ని మీ దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలే మాట్లాడింది ఆనాడు. మంత్రి పదవి కావాలంటే ఇంత పేమెంట్ చేసి రావాలి అని చెప్పి మీరే చెప్తున్నారు. మంత్రి పదవి రావాలంటే మూట తీసుకొని ఢిల్లీ పోవాలనే మాట మీరే చెప్తున్నారు. పేమెంట్లు ఇచ్చి సీట్లు తెచ్చుకున్నది మీరు, పేమెంట్లు ఇచ్చి మంత్రి పదవులు తెచ్చుకున్నది మీరు. మళ్ళీ ప్రజలకి ఇవ్వాల్సి వస్తే పేమెంట్ తీసుకొని ఇస్తున్నది మీరు. పనిచేసిన కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వాల్సి వస్తే పేమెంట్ తీసుకొని పనిచేస్తున్నది మీరు. అంటే పేమెంట్ ఇచ్చి తెచ్చుకోవడం, పేమెంట్ తీసుకొని ఇవ్వడం అనేది మీకు మాత్రమే అలవాటు. పేమెంట్ మీద ఏదైనా పేటెంట్ ఉంది అంటే అది మీకు మాత్రమే ఉంది, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి మంత్రులకు మాత్రమే ఉంది తప్ప పేటెంట్ మీ పేటెంటు పేమెంట్ మీద పేటెంట్ మీది మాత్రమే తప్ప విద్యార్థులది కాదు. సమాజ గమనంలో, సమాజ మార్పులో, సమాజంలో వస్తున్న దుర్మార్గమైన పోకడలను వ్యతిరేకించడంలో విద్యార్థి లోకం ఎప్పుడు కూడా ముందే ఉంది, త్యాగాలకు ఎప్పుడు కూడా ముందే ఉంది. ప్రపంచ నడవడే ప్రపంచ గమనమే విద్యార్థుల త్యాగాలతో జరిగిందని సోయి లేని వాళ్ళు, పైరవికారులు, దందాగాన్లు మీరు వాళ్ళ పేమెంట్లతోని పదవుల్లోకి వచ్చిండ్రు. మీరు ఎవ్వడు కూడా ప్రజా ఉద్యమాలతో సంబంధం ఉన్నవాడు కాదు, మీరు ఎవడు కూడా ప్రజానాయకుడు కాడు, పుట్టుకతోని నాయకత్వ లక్షణాలు నుండి ఎవడు కూడా కాడు. ఈ దందాలు ఆ దందాలు చేసి మీరు చేసిన బ్లాక్ దందాలలో వచ్చిన పైసలతోని పదవులు కొనుక్కొచ్చుకొని, పార్టీల బలహీనతలను ఆసరా చేసుకొని పదవులు కొనుక్కొచ్చుకొని పేమెంట్ల మీద వచ్చిన నాయకులు మీరు విద్యార్థుల్ని పేమెంట్ల మీద పనిచేస్తున్నారు అనే దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇది కేవలం మీకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు మీకు వర్తిస్తే తప్ప పేమెంట్ మీద పనిచేసేది, పేమెంట్ల మీద పదవులు తెచ్చుకునేది అది విద్యార్థులకు వర్తించదు. విద్యార్థులు ఎటువంటి పోరాటాలకైనా వెనుకాడరు. వాళ్ళు నమ్మిన దాని కొరకు, నమ్మిన సిద్ధాంతం కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ మార్పు కొరకు ప్రాణత్యాగాలే అలవాటు తప్ప విద్యార్థులకు పేమెంట్ తీసుకునే అలవాటు లేదు. కేవలం పేమెంట్కు అలవాటు పడ్డ వాళ్ళు మాత్రమే ఇటువంటి మాట్లాడతారు తప్ప ఇంకోటి ఎవడు మాట్లాడలేడు. ఇంత అవమానకరంగా విద్యార్థుల గురించి వెళ్ళి మాట్లాడడం అనేది అసలు ఏం జరుగుతుంది వాళ్ళు అక్కడ? దేని కొరకు మాట్లాడుతున్నారు? పేమెంట్ మీదనే కనుక నువ్వు అన్నది నిజమైతే మరి మీ కార్తీ చిదంబరం ఆయన కూడా పెట్టిండు, నేను హెచ్సియు విద్యార్థులకు మద్దతుగా ఉన్నా, అక్కడ దాన్ని ఆపండి, ఆ దాష్టికాన్ని ఆపండి, ఆ వన్యప్రాణుల్ని సంహరించడం ఆపండి అని చెప్పి పెట్టిండు. కార్తీ చిదంబరం కూడా పేమెంట్ మీదనే మాట్లాడిందా? కార్తీ చిదంబరం పేమెంట్ మీద మాట్లాడిందా? అడగండి మరి ఒకసారి, ఎంత పేమెంట్ ఇచ్చిండ్రు, ఎవరు ఇచ్చిండ్రు ఆయనకు, ఎందుకు మాట్లాడిండో ఒకసారి మాట్లాడండి. మీ పార్టీని, మీ పార్టీ ఎంపీ ఇప్పుడు ఆయన. అనేక మంది, ప్రకాష్ రాజ్ మాట్లాడిండు, ధ్రువరాటి మాట్లాడిండు, అనేక మంది అక్కడ జరుగుతున్న దాష్టికం మీద మనుషులుగా, మానవులుగా, మానవ జాతి మంచిని కోరుకునే వాళ్ళుగా అనేక మంది మాట్లాడుతున్నారు. వీళ్ళంతా పేమెంట్ల మీదనే మాట్లాడినరా? పేమెంట్తోనే తప్ప మీ బతుకులకి ఇంకో రకంగా పని చేయించుకునే శక్తి లేని వాళ్ళు కాబట్టి మీరు, మీకు ఇట్లాంటి చిల్లర మాటలు వస్తాయి. పేమెంట్ల మీద మాట్లాడినరా? ఇదే రేవంత్ రెడ్డి ఇదే భూముల్ని భూముల మీద కేసులు వేసినాడు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక మంచి పని చేద్దామని భూములు ఇస్తే వీళ్ళంతా కుట్రతో కేసులు వేస్తున్నాడని మాట్లాడండి. ఆయన స్టేట్మెంటే ఇది, అధికార ప్రతినిధిగా రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పదహారు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పదహారు నాడు వచ్చింది. ఇదే రేవంత్ రెడ్డి భూములు ప్రభుత్వానికి కావు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండు, మా చంద్రబాబు నాయుడు చాలా గొప్ప గొప్ప పనులు చేద్దామని ఇస్తే ఈ దుర్మార్గంగా వీళ్ళు అడ్డుకుంటున్నారు. కాంగ్రెస్ అడ్డుకుంది, ఇప్పుడు కేసీఆర్ అడ్డుకుంటున్నాడు, బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుంది, టీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుంది. ఏం లేదు, వాళ్ళ గురువు గారు మొదలుపెట్టిపోయిండు, తాబేదారులకు ఇచ్చి సాటుగా గుంజుకునే ముచ్చట గదే పేమెంట్. ఇక పేమెంట్ మీద వెయ్యాలి, పేమెంట్ తీసుకోవాలి. అదే పని మీద వాళ్ళ గురువుగారు మొదలుపెట్టిండు, గురువుగారితో సాధ్యం కాలేదు కాబట్టి ఇప్పుడు శిష్యుడు పూర్తి చేసే పనిలో ఉన్నాడు. పేమెంట్ ఇచ్చుడు, ఇంకో వైపు నుంచి పేమెంట్ తీసుకున్నాడు. అందుకే వీళ్ళకి ఎప్పుడు అదే గుర్తొస్తుంది, అది తప్ప ఇంకొకటి ఉండదు. పేమెంట్ల యావ తప్ప ఇంకొకటి ఉండదు, ప్రజల యావ ఉండదు, పర్యావరణ యావ ఉండదు. పర్యావరణం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. భారతదేశంలో అత్యంత తక్కువ కాలంలో అత్యద్భుతమైన పర్యావరణ నిర్మాణం చేసిన నాయకుడిగా కేసీఆర్కు అనేక రకమైన కితాబులు వచ్చినాయి. హైదరాబాద్ను గ్రీన్ సిటీ ఆఫ్ ఇండియాకు కూడా గుర్తించారు. ఏడున్నర శాతం గ్రీన్ కవర్ను అతి తక్కువ కాలంలో తెచ్చిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ ఏమో ఒకవైపు హరితహారం చేసిండు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం హరిత సంహారం చేస్తూ ఉంది.
కేసీఆర్ హరితహారం చేస్తే కాంగ్రెస్ హరిత సంహారం చేస్తూ ఉంది. కేసీఆర్ వన సంరక్షణ చేస్తే రేవంత్ రెడ్డి అండ్ గ్యాంగ్ హరిత భక్షణ చేస్తూ ఉంది, వనభక్షణ చేస్తూ ఉంది. అందులో ఉండే జంతువులను వేలాదిగా లక్షలాదిగా ఉన్నాయి అనేక రకాల జంతువులు. పిల్లలు అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి పాపం తాపత్రయంతో ఇంతకాలంగా అక్కడ వాళ్ళతో కలిసి బ్రతుకుతున్న నెమళ్ళు కావచ్చు, జింకలు కావచ్చు, ఇతర అనేక రకాల వన్యప్రాణులు నీళ్ళల్లో ఉన్నవి, చెరువులు మూడు చెరువులలో బ్రతుకుతున్నవి. వాటి చప్పుడుతోనే వాళ్ళు ఆనందాన్ని పొందుతున్నది. ఆ వాతావరణం పోతుంది, నాశనం అయిపోతున్నాయి. తమతో పాటు పెరిగిన మూగ జీవాలు వాళ్ళ వాళ్ళ ముందే, వాళ్ళ కళ్ళ ముందే ప్రాణాలు కోల్పోతున్నాయన్న బాధతోనే పిల్లలు తమది కానీ బాధ్యతను నెత్తిరేసుకొని పోరాటం చేస్తున్నారు. వాస్తవానికి అది యూనివర్సిటీ బాధ్యత. యూనివర్సిటీ కేంద్ర ప్రభుత్వ యూనివర్సిటీ. వాస్తవానికి బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే యూనివర్సిటీ అధికారులతో మాట్లాడి ఒక నిమిషం కూడా పోలీసులకు లోపలికి అనుమతి లేకుండా ఆపొచ్చు. మొత్తం ఉన్న జేసీబీలను తీసుకుపోయి లోపల పెట్టేయచ్చు. కానీ ఇది బీజేపీ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం. బడేబాయి నా వైపు ఉన్నాడు అని చెప్పి నమ్మకంతో చోటేబాయి చేస్తున్న దుర్మార్గం ఇది. నిజంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి చిత్తశుద్ధి ఉంటే, కిషన్ రెడ్డి బండి సంజయ్లకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక్క నిమిషం పని ఏ రకంగా ఒక యూనివర్సిటీలోకి పోలీసులు అనుమతి లేకుండా పోతారు? యూనివర్సిటీ పిల్లలకు తండ్రిలాగా ఉండవలసిన వైస్ ఛాన్సలర్ తన పిల్లల మీద అటువంటి దుర్మార్గమైన దాష్టికం జరుగుతుంటే, దాడి జరుగుతుంటే ఏ రకంగా మౌనంగా ఉంటాడు? ఇద్దరు బీజేపీ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం. బీజేపీవి కేవలం మొసలి కన్నీళ్ళే. ఒక నిమిషం పని ఏ రకంగా అనుమతించిండు, ఎట్లా అనుమతించిండు లోపలికి? లోపల లా అండ్ ఆర్డర్ సమస్య వస్తే అది వైస్ ఛాన్సలర్ చూసుకుంటాడు. వైస్ ఛాన్సలర్ కంప్లైంట్ చేస్తేనే లోపలికి అడుగు పెట్టాలి. లోపలికి పోయి పిల్లల్ని కొట్టి పిల్లల మీద దాడి చేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కేసులు పెట్టే అవకాశం ఎక్కడిది రాష్ట్ర ప్రభుత్వానికి?
మొన్ననే వారం కాలేదు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించి డ్రోన్ కెమెరా.
బీహార్ మాజీ సీఎం ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ ఆరోగ్యం మరింత క్షీణించింది. దీంతో హుటాహుటిన ఢిల్లీకి తరలించారు. ఇక లాలూ కొంతకాలంగా హై బ్లడ్ షుగర్ తో బాధపడుతున్నారు. పాట్నాలో వైద్య పరీక్షలు చేయించారు. కానీ ఆయన ఆరోగ్యం మెరుగుపడలేదు. ఇక రెండు వేల ఇరవై రెండులో లాలూ కిడ్నీ మార్పిడి, రెండు వేల ఇరవై నాలుగులో యాంజియోప్లాస్ట్ చేయించుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో లాలూకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో లైసెన్స్డ్ తుపాకులు ఉన్నవారు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో వాటిని అప్పగించాలని city police commissioner C V Anand ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఇరవై మూడున ఎన్నికలు జరిగి ఇరవై ఐదున ఫలితాలు వెలువడతాయని తెలిపారు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత ఎవరి తుపాకులు వారికి అందజేస్తారని సిపి వెల్లడించారు. తుపాకులు డిపాజిట్ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. గద్వాల జిల్లా కేంద్రంలోని హరిత హోటల్ నందు ఇరిగేషన్ సబ్ డివిజన్ మూడు సహాయక కార్యనిర్వాహక ఇంజనీర్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి గౌని వెంకట్రామరెడ్డి పదవి విరమణ మహోత్సవ వేడుకల్లో గద్వాల ఎమ్మెల్యే శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఇక పదవి విరమణ పొందిన వెంకట్రామరెడ్డి గారికి శాల్వ కప్పి పుష్పగుచ్చమిచ్చి ఘనంగా ఎమ్మెల్యే సత్కరించారు. ఇక ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి జీవితంలో పదవి విరమణ సర్వసాధారణమైందన్నారు. వారి శేష జీవితం వారి కుటుంబ సభ్యులతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో గడపాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకోవటం జరుగుతుందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జంబు రామన్ గౌడ్, మాజీ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీధర్ గౌడ్, జిల్లా సీనియర్ నేతలు గడ్డం కృష్ణారెడ్డి, రమేష్ నాయుడు, మాజీ ఎంపీపీ విజయ్, మాజీ వైస్ ఎంపీపీలు సుదర్శన్ రెడ్డి, రామకృష్ణ నాయుడు, నాయకులు రాధాకృష్ణారెడ్డి, నీలేశ్వరరెడ్డి, శ్రీరాములు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. హెచ్సీయూ భూముల వివాదంపై telangana high court కీలక ప్రకటన చేసింది. ఇక రేపటి వరకు చెట్లు కొట్టివేయొద్దని ప్రభుత్వానికి ఆదేశించింది. గురువారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు తీర్పు వాయిదా వేసింది. హెచ్సీయూ తరపున ఎల్ రవిచందర్ వాదనలు వినిపించారు. అది ప్రభుత్వ భూమి అయినా supreme court తీర్పుకు లోబడే పనిచేయాలని, అధికారులు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని high court దృష్టికి తీసుకువెళ్లారు.
కడప జిల్లా బద్వేల్ మండలం కోనసముద్రం గ్రామ పొలాల సమీపంలో బావిలో పడి వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే బ్రహ్మంగారి మఠం మండల పరిధిలోని రేకులకుంట పంచాయతీ టి రామపురం గ్రామానికి చెందిన నాగిపోగు హృదయరాజ్ గొర్రెల కాపరిగా వెళ్లి బావిలో పడి అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఇక ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని బద్వేల్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న బద్వేల్ రూరల్ ఏఎస్ఐ చంద్రమౌళి వారి సిబ్బందితో కలిసి మృతదేహాన్ని బావిలో నుండి వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు ఏఎస్ఐ చంద్రమౌళి తెలిపారు. దీంతో హృదయరాజ్ మృతితో టి రామపురం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. శ్రీ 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 ఆదిత్యాపరా శ్రీ స్వామి త్రిశక్తి పీఠం అంబాత్రయ క్షేత్రం బిజ్వారం గ్రామం ఈ నెల నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి గోమాత కళ్యాణం లోక కళ్యాణం కొరకు శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క లోక కళ్యాణం వీక్షించి మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక పుష్టితో ఉండాలని అందరి క్షేమం కాంక్షించి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి ఈ క్రతువులో మీరందరూ పాల్గొనాలని ఆహ్వానిస్తూ ఈ రోజు వనపర్తి పట్టణంలోని స్వామి వివేకానంద ప్రాంగణంలో ఈ యొక్క గోడ పత్రికలను విడుదల చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో కార్యక్రమ సమన్వయకర్త పోచా రవీందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సభ్యురెడ్డి వెంకట్రెడ్డి, ఆర్మీ రిటైర్డ్ వనపర్తి జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, వేణు కిషోర్, వనపర్తి జిల్లా రజక సంఘం అధ్యక్షుడు దాసరాజు నరేష్, కంది వెంకటరమణ, పిరమిడ్ ధ్యాన నిర్వాహకులు ఉమేష్ మరియు ఇక బిజ్వారం గ్రామం ఉట్కూరు మండలం నారాయణపేట జిల్లా గోమాత కళ్యాణానికి అమ్మవారి ఉపాసకులైనటువంటి శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి గారితో పాటు మరెంతో మంది పీఠాధిపతులు, వేద పండితులు, అతిరథ మహారథులు ఎందరో పాల్గొనేటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నామన్నారు.